మరొకసారి పిచ్చి పట్టినట్టు పిచ్చి కుక్క ఖర్చా మాట్లాడే కౌశిక్ రెడ్డి గతం మర్చిపోయినావా గతం మర్చిపోయినావా రెండు వేల పన్నెండు సంవత్సరంలో నగర్ మధుశాల బార్లో నిన్ను మధుశాల ఉన్న రెడ్డి రెండు పచ్చకాళ్ళు కోడితే అప్పుడు వినిపించింది ఎవరు మర్చిపోయినావా చిల్లర మాటలు మాట్లాడే ముందు నీ స్థాయి తెలుసుకో తాయి బుర్లాడే కౌశిక్ రెడ్డి ఈ చిల్లర మాటలు మాట్లాడ మర్చిపో ఎన్నిసార్లు చెప్పాలి నీకు ఇంకా ఎక్కితే మతి ఇంకా దిమాగ్ దబ్బిందా ఈ దగాఖర పనులు ఈ దౌర్భాగ్య పనులు ఇక ముఖ్యమంత్రి సాయా నీ మాట్లాడేది రేవంత్ రెడ్డి గారు ఖాళీకి కూడా పడిపోడు సరిపోడు నీ కేటీఆర్ నీకు నీ అరీస్టావు ఇంకా నువ్వు కూడా ఇంకా మాట్లాడుతున్నావు అన్ని అబద్ధాలు అరే ఎదవా తెలుసుకొని మాట్లాడు గతంలో గుర్తిస్తున్నా నీకు హిమాయత్ నగర్ మధుసాల బార్లో నిన్ను బట్టలు ఇప్పి కొట్టిన విషయాన్ని మర్చిపోయినావా రెడ్డి ఓనరు నువ్వు బీ దీసలతోని తాగి తందనాలు ఆడితే నిన్ను బట్టలు ఇప్పి కొట్టిన విషయం మర్చిపోయినావా అప్పుడు వచ్చింది నేనే అప్పుడు వచ్చింది నేనే మెట్టు సైకం వ్యక్తి వచ్చి నిన్ను విడిపించినవాడు మర్చిపోక అప్పుడు తెలుసుకొని మాట్లాడు చిల్లర మాట్లాడకు నీ స్థాయి చెప్పమంటారా వార్డు మెంబర్కి ఎక్కువ వార్డు మెంబర్కే ఎక్కువ ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడే స్థాయి నీ కేటీఆర్ది కాదు నీ హరీష్ రావు కాదు నీ కల్వకుంట్ల కుటుంబంలో ఎవరి కార్యం కాదు కబర్దార్ కౌశిక్ చెప్తున్నాం